ఈరోజు ఈ పాత్రికేయ సమావేశంలో నేను ఒకటే చెప్తున్నా, సోదరులు అడిగినారు కొత్త జిల్లాలు ఏర్పాటైనాయి, కొత్త బస్సుల గురించి అడుగుతాండ్రు. నేను ఒకటే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, రాయచోటి అన్నమయ్య జిల్లాను కదిపే శక్తి ఎవరికీ లేదని మీ ముందర చెప్తున్నా. ఆ అపోహే మన మధ్య వద్దు. ఎవరో కడుపు మండి కక్షతో ప్రజల మధ్య, తాలూకాల మధ్య విభేదాలు సృష్టించేదానికి ఈ కార్యక్రమాన్ని చేపడతాను 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఈ భూమి ఉన్నంతకాలం, ఈ వ్యవస్థ ఉన్నంతకాలం అన్నమయ్య జిల్లా అనేది రాయచోటిలోనే ఉంటుంది. హెడ్ క్వార్టర్ రాయచోటి. మన జిల్లాను ఎక్కడికి పోవు. ఎందుకంటే ఈరోజు కొందరు పని కట్టుకొని ఇవన్నీ చర్యలు చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాయచోట్లో నివసించే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులైతేనేం, హోటళ్ళు కట్టుకునే వాళ్ళైతేనేం, రెస్టారెంట్లు పెట్టుకున్న వాళ్ళైతేనేం, ట్రాన్స్పోర్ట్ సర్వీసులు పెట్టుకున్న వాళ్ళైతేనేం, వీళ్ళందరూ ఇప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయింది, జిల్లా వచ్చింది. వాళ్ళు తెచ్చినా ఎవరు తెచ్చినా మంచిదే, మేము కూడా ఒప్పుకుంటాం జిల్లా తెచ్చిన దానికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 5 సంవత్సరాలు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. 26 జిల్లాల్లో రాయచోటి కూడా అభివృద్ధి చెందుతుంది. మాకు మంచి భవిష్యత్తు ఉంటుందని అన్ని రంగాలలో అనుకుంటా ఉంటే ఈ 10 రోజుల్లోనే ఇంకా ఓటమి భయంతో ఉన్నారు. ఆ కడుపులో కుళ్ళు పెట్టుకొని సోషల్ మీడియాలో అయితేనే కొన్ని వాళ్ళకు సంబంధించిన పత్రికల్లో జిల్లా మారుస్తారని చెప్తా ఉన్నారు. నేను ఛాలెంజ్ విసురుతున్నా, జిల్లా అనేది మార్పు అనేది ఉంటే నేను ప్రాణత్యాగానికైనా సిద్ధమే. అలాంటి ఛాలెంజ్లు కూడా ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ అపోహే వద్దు. ఎవరు మనసుల్లో జిల్లా మార్చే విషయమే చర్చకు జరగడంలే. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటా ఉండేది ఏంది, రాబోయే కాలంలో ఏమేమి హామీలు ఇచ్చామో ఆ హామీలన్నింటినీ ఇంప్లిమెంట్ చేసేదానికి ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మైనస్లో రాష్ట్రాన్ని పెట్టేసి పోయినాడు. ఈరోజు అమరావతి అయితేనే, పోలవరం అయితేనే ఈ అన్నిటి దానిలో గాడిలో పెట్టి రాష్ట్రానికి పెట్టుబడులు రావాలా. పెట్టుబడులు వచ్చిన రోజే వ్యాపారాలు జరుగుతాయి, వ్యాపారాలు జరిగిన రోజు ట్రాన్సాక్షన్ ఉంటుంది, జనాలకు డబ్బులు చేతుల్లో మారుతూ ఉంటుంది. ఉత్త అమరావతి కాకుండా జిల్లాలు ఏ అయితే ఉంటాయో అభివృద్ధి చెందుతూ ఉంటాయని ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటా ఉంటే, ఈరోజు ఎన్ని జిల్లాలు పెట్టారో అన్ని జిల్లాల్లో గవర్నమెంట్ భూములు తీసుకొని పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకుంటా ఆ ప్యాలెస్లు కాపాడుకునేదానికి చేత కావడంలా. ఎందుకంటే గవర్నమెంట్ పరంగా ఇచ్చిన భూముల్లో ఏదో ఒక కాంట్రాక్టర్కి 1000 కోట్ల రూపాయలు పనిస్తే దాంట్లో 100 కోట్ల రూపాయలు డబ్బు మిగిలితే ఆ 100 కోట్లు ఎత్తుకొని వచ్చి జిల్లాకు ఒక ఆఫీస్ కట్టుకుంటారు. ఆ కంపెనీ పేరు కూడా రాసుకోండి, రామ్కీ కన్స్ట్రక్షన్స్ అని అయోధ్య రామిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన ఎంపీలలో ఆయన ఒకడు. ఆయన కంపెనీనే ఉండే 26 ఆఫీసులు కడతా ఉంది. వాళ్ళ ఆఫీసులు కట్టుకుని ఆఫీసులు కాపాడుకోలేకుండా ఈరోజు జిల్లా ఏదో వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక్కడ అపోహలు సృష్టిస్తాను. రాయచోట్లో ఉండే వ్యాపారస్తులకైతేనేం, ఉద్యోగస్తులకైతేనేం, ఇక్కడ హోటల్లో పెట్టుకునే వాళ్ళైతేనేం, రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళైతేనేం అందరికీ శుభవార్త. జిల్లా అనేది ఈరోజు ఫోటోలు ఎత్తండి, తాలూకా అంతా, రాయచోటి టౌన్ అంతా రోడ్లు గీట్లు ఫోటో ఎత్తుకోండి, 5 సంవత్సరాలకు చూడండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో చూడండి తప్పక జిల్లాల పేరులో నేమ్ బోర్డులో మార్చే పరిస్థితిలో ఈరోజు ప్రభుత్వం లేదు. తప్పకుండా ఒక మహానుభావుని పేరు పెట్టారు వాళ్ళే కాబట్టి అన్నమయ్య పేరు ఎప్పటికీ శాశ్వతంగా ఉండే విధంగానే రాయచోటి అన్నమయ్య జిల్లా కేంద్రంగానే ఉంటుంది. దాన్ని ఎవరు తొలగించే ప్రసక్తి లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి విరుద్ధంగా ఉంది. కొత్త జిల్లాల ఏర్పాటు అనేది ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంతే తప్పక ఈ జిల్లాని తీసేసి ఇంకో జిల్లా ఏర్పాటు చేస్తామని చెప్పలేదు. ఈరోజు వైసీపీ వాళ్ళు ఎవరైతే ఈరోజు బయట చెప్తా ఉన్నారో వాళ్ళు ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఆ రోజు సాయంత్రం 4:30 నుంచి 5:30 వరకు జరిగిన మీటింగ్ జరిగింది నేతాజీ సర్కిల్ దగ్గర. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా హామీ ఇచ్చారో అడగండి. రాయచోటి అన్నమయ్య జిల్లా ఎట్లుందో అట్లే పెడతానని చెప్పడం జరిగిందా లేదా? అది జరిగి నెల రోజులు కాలేదు. వీళ్ళు ఇలా చెప్పడం చాలా బాధాకరం. ఇది మా ప్రభుత్వం పైన కానీ మా మీద నింద వేయడం కాదు. వందలాది వేలాది మందిగా ఉన్న ఇక్కడ వ్యాపారస్తులు అయితేనే ఇక్కడ ఏదో కార్యకలాపాలు సాగించుకుంటా బతికే వాళ్ళపై, వాళ్ళ జీవితాల మీద వాళ్ళ కడుపు కొట్టే విధంగా వాళ్ళు ఎన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తారో తప్పక ఆ విధమైన అపోహలు అయితే ఎవరు పెట్టుకోవద్దండి. ఇదైతే క్లియర్. మీరు కూడా కొద్దిగా గట్టిగా రండి సార్.